హాయ్ ఫ్రెండ్స్, చిన్న వీడియోలకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే పెద్ద వీడియోలకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువే వచ్చారు. ఎక్కువ అంటే వెయ్యికి పైన వచ్చారు, రెండు వేల దాకా వచ్చారు సబ్స్క్రైబర్ అయితే. వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ. మా మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you. అయితే ఈ పెద్ద వీడియోలకు కూడా చిన్న వీడియోలకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే ఆ పెద్ద వీడియోలకు కూడా సపోర్టు చేస్తారని ప్లీజ్ దయచేసి పెద్ద వీడియోలకి మటుకు సపోర్ట్ చేయండి.